శ్రీకృష్ణుని దయతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నట్లు గృహ నిర్మాణం, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఇవాళ శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా విజయవాడ దుర్గాపురంలో అల్లూరి సీతారామరాజు వంతెన వద్ద శ్రీకృష్ణ మందిరంలో జరిగిన జన్మాష్టమి వేడుకల్లో మంత్రి పాల్గొన్నారు. మందిరంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితుల ఆశీర్వచనాలు తీసుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడి దయతో ప్రజలతో పాటు పశుపక్షాదులు ఆనందంగా ఉండాలని, వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నట్లు పార్థసారథి తెలిపారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan నేతృత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పదంలో నడవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
ఎదరికెళ్ళొద్దు, ఎదరికెళ్ళొద్దు.
ఏ బాబా వాళ్ళని తీసుకురాపోయారా?
Sir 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 sir
అన్న కార్పొరేటర్ గారు సైడ్ ఉండండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణురాజ్ఞ దక్షిణాయన వర్ష ఋతౌ శ్రావణమాసే కృష్ణపక్షే సమనక్షత్రే శుభ తిథ ఇందువాసన సమనక్షత్రే ఇష్ట ధోర్వతే ధోర్వయం భయం యోస్మాన్ ధోర్వతే సుమందమామలర్నేర్సుడర్ధర్ణమనందవాన భర్మాన భర్గునడ తిరువేంకటమః జీవనం చ దిశో దశ. ఓం భూర్భువస్సువః అవసరార్థం నారికేళశకలాన్ సహిత అవసర ఫల నివేదనం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవిర్భర్మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో రాజ్యమాలిక శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యోత్రయతడే శనింద్రిణే మూలధామ్నే షడగోపాయ మంగళం శేషవాసంగనాథోదా శ్రీపద్రవే సాత్వికై యతర్క్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం తులాం భూలావతీర్ణాయ దోషిదాయ సౌరయే సౌమ్యాః నాథాయ.
అన్న ఒక్క నిమిషం ఉండండి.
రాష్ట్ర ప్రజలందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ శ్రీకృష్ణుడి దయతో రాష్ట్రంలో అందరూ సంతోషంగా సుఖంగా ఉండాలని, పశుపక్ష్యాదులన్నీ కూడా చల్లగా ఉండాలని, వ్యవసాయం బాగుండాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని కృష్ణుణ్ణి లోకేష్ బాబు గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో అందరికీ మేలు జరగాలని చెప్పేసి ఆ శ్రీకృష్ణుణ్ణి మనసారా ప్రార్థించాను. చాలా చోట్ల కృష్ణ భక్తులు గుడులు కట్టుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా రాజకీయాలకు అతీతంగా సహకరించాలని వేడుకుంటూ ఉన్నాను. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా వాటిని పరిగణలో తీసుకోకుండా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని మనసులో ఉంచుకుని ఏదైతే ప్రారంభంలో ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయితే కూడా బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఆ కృష్ణుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి వేడుకుంటాను.
జై కృష్ణ.